పల్నాడు జిల్లా గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి పైన కూటమి నేతలు దాచేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ రోజు కర్రలతో వస్తున్నాం, రేపు అధికారంలోకి రాగానే గొడ్డలతో వస్తామని ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రజలను రెచ్చగొట్టేలా ఉన్నాయని ఆరోపించారు. పల్నాడులో ఫ్యాషన్ రాజకీయాలు మళ్లీ మొదలు పెట్టాలని చూస్తున్నారని, దీనిపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
వర్ధంతికి పోయాడో మరి ఏరే పని మీద వెళ్ళాడో గాని అతను విమర్శ దుర్మార్గమైన విమర్శ చేశాడు. ఇప్పుడు కర్రలతో వస్తున్నాం, మేము అధికారంలో గొడ్డలతో వస్తాం అంటున్నాడు. అతను పాపం నిజమే, అతను అన్నది గొడ్డలతో వస్తాడు. ఎందుకంటే పోయిన 1924లో 11 మందిని మనుషులు చంపించాడు అతను. మరి అలానే దాదాపు 8 మంది పిల్లలు గుంతల్లో చనిపోతే ఆయన కనీసం పరామర్శ చేయలే. మరి అలా అతను ఒక మాజీ ఎమ్మెల్యే ఉండి, ఒక విద్యావంతుడై ఉండి కూడా దుర్మార్గమైన మాటలు మాట్లాడతాం గొట్టం. కానీ అది సమంజసం కాదు. మా పార్టీ క్రమశిక్షణతోటి మా నాయకులు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు గాని, మరి మా ఎమ్మెల్యే గారు గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారిని శాంతి పథం మీద నడిపిస్తూ ఇప్పుడు 15 నెలల నుంచి కూడా ఎక్కడో చిన్న డిస్టర్బెన్స్ లేకుండా నియోజకవర్గంలో మరి రాష్ట్రంలో గాని మరి ఎంతో డెవలప్మెంట్ తో అభివృద్ధి పథంలో నడుపుతున్నారు ప్రభుత్వాన్ని. అలాంటి ప్రభుత్వాన్ని తను మతిమరిపోయి ఇతను ఏమి చేయలేక ఏం మాట్లాడాలో అర్థం కాక మేము గొడ్డలతో వస్తాం, కర్రలతో వస్తున్నాం అంటున్నాడు. ఈ రోజున మేము అతని మీద కంప్లైంట్ చేస్తూ పూర్తిగా ఖండిస్తున్నాం.
ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకులు గొడ్డలు కర్రలంటే ఇతను ఒక లాయర్ డ్యూటీ చేశాడు. ఇతను మహేష్ రెడ్డి అనే వ్యక్తి, ఇతను మతి భ్రమించింది. రేపు గురజాల సీట్ ఇస్తారో నరసరావులు ఇస్తారో తెలియదు. ఈ రకమైన రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే, గ్రామాల్లో రెచ్చగొడితే, వీరిపై కేసులు పెడితే ఆ కేసుల మీద మరలా హైకోర్టుకు వేయచ్చు ఉద్దేశం అవుతుంది అడ్వకేట్ ఆలోచన. కాబట్టి ఈ మహేష్ రెడ్డి అనే వ్యక్తిని వైసీపీ నాయకులు కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడితే గ్రామాల్లో కొట్టుకుంటాం మేము, కనీసం జ్ఞానం ఉండాలని చెప్పి మీరు కూడా తెలియజేయాలి. అలా తెలియజేయకపోతే మేము కూడా ఏం చేయాలో మాకు తెలుసు. కానీ మా యొక్క క్రమశిక్షణ పార్టీ తెలుగుదేశం పార్టీ.